హలో అండి, అందరికీ హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel at the rate Rojasri one three three zero. So నా తమ్నీల్ అయితే చూసుంటారు కదండి, జ్యువెలరీ గురించి పెట్టాను కదా. సో ఒకసారి నేను అసలు ఏం జ్యువెలరీ పెట్టాను ఏంటని ఒక లుక్ వేసేయండి. మొత్తం ఏముందండి, జ్యువెలరీ అంటే ఏంటో తెలిసిందే కదా. Ear rings, chokers, long chains, బెల్ట్లు, bangles, lipsticks, hair bands, వామ్మో ఎన్ని ఉంటాయి చెప్పండి. అమ్మాయిలకి ఒకటి లేకపోయినా ఒకటి కష్టమే, అవునా కదా చెప్పండి. సో వచ్చేసి బాక్సులు కూడా చూసారా, దీనికి తగ్గట్టు ఎలా ఉన్నాయో. ఈ బాక్సులు కూడా మీషో ఆన్లైన్ ఉంది కదండి, దాంట్లో తీసుకోవడం జరిగింది. సో ఇయర్ రింగ్స్ సెట్స్ అన్ని పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంది కదండి, ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది కూడా. నెక్స్ట్ ఇది కూడా చోకర్స్ కానీ లాంగ్ చైన్స్ కానీ ఏదైనా కంఫర్టబుల్గా ఉంటాయి దీంట్లో పెట్టుకుంటే, బాగుంది కదండి. సో చూసారు కదా, చూడండి ఒకసారి, చూసారా లాంగ్ షార్ట్ బాగున్నాయి కదా. సో ఈ కలెక్షన్ అంతా ఎవరిది అనుకుంటున్నారు చెప్పండి? నాదైతే కాదండి, నిజం చెప్తున్నాను. ఈ క్రెడిట్ అంతా మా ఫ్రెండ్ది, మా బెస్ట్ ఫ్రెండ్ అండి. తన పేరు కూడా రోజానే. సో తన కలెక్షన్ అంటే చాలా బాగుంటుందండి, ఎప్పటి నుంచో చూస్తున్నాను. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అండి తను, ఫ్రెండ్ వాళ్ళ మదర్ తను. సో మదర్లా ఉండదులేండి, <laughs> చూడటానికి యంగ్గా కనపడుతుంది. సో నెక్స్ట్ తన కలెక్షన్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, చాలా బాగుంటాయి అన్నమాట. తను కూడా మళ్ళీ ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కూడా ఏం కొనదు, జస్ట్ చూస్ చేసుకుంటుంది, తక్కువలోనే చూస్తుంది, కానీ క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. నేను అదే అడుగుతాను, ఎక్కడ కొంటావు ఎక్కడ కొంటావు అని అడుగుతూ ఉంటాను. ఎక్కడ లేదండి, మేము ఉండేది కూడా కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఉంటాము. సో తను ఎక్కువ తీసుకోవడం కూడా ఫస్ట్ రోడ్ అండి, స్ట్రీట్ షాపింగ్ మాట అది. ఈసారి వెళ్ళినప్పుడు అది కూడా మీకు వీడియో తీసి పెడతాను చూడండి. ఎవరైనా మేబీ నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, తీసుకోవాలనుకుంటే కనుక మన Kukatpally housing board street number one తీసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉంటాయి. ఎంత బాగా తీసుకుంటుంది అంటే తను శారీకి తగ్గట్టు శారీ మీదకి, డ్రెస్ మీద తగ్గట్టు డ్రెస్ మీదకి, వావ్ నిజంగా సూపర్ అండి తను. తను బాగుంటుంది, ప్లస్ తను చూ తీసుకునే జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది. నిజంగా చాలామంది జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చూస్తారు కదా, నచ్చితే తీసుకుంటారు కదా అని ఆ ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరుగుతుందనమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఇంకోటి ఏంటంటే తొందరలో నేను కూడా తీసుకోవాలనండి బాబు. నాకు ఉన్నాయి కానీ జస్ట్ నార్మల్గా ఉన్నాయి అంతేగాని ఇంత హెవీగా ఇంత ఇదిగా అయితే నాకు లేవు. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా.
తను బయటికి వెళ్ళినప్పుడు కూడా అడుగుతాను అనమాట, నువ్వు బయటకు వెళ్తే చెప్పవే నేను తీసుకుంటాను, నీ ఎంత కాపని ఏదో కొంచెం అన్నా తీసుకున్నా అంటా ఉంటా. నాకు ఇష్టమే, కానీ ఒక్కొక్కసారి ఎందుకు ఆలోచిస్తా తీసుకోవడానికి. ఎవరన్నా పెట్టుకుంటే మాత్రం మనకి తెలిసిందే కదండి అమ్మాయిలకి, ఎవరన్నా పెట్టుకుంటారే మనకి ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. సో ఇవి మర్చిపోయి ఇవి నల్ల పూసలండి.
బ్లాక్ బీట్స్.
నల్ల పూసలు చూసారు, నల్ల పూసలు కూడా భలే ఉన్నాయి చూడండి, క్యూట్గా ఎంత బాగున్నాయో చిన్నవి. ఇది నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది చూడండి. చూడండి ఇది చాలా బాగుంది కదా లాకెట్. తొందరలో ఇది కూడా నేను తీసుకోవాలన్నమాట. సింపుల్గా ఉన్నాయి, మీరు చూసే ఉంటారు నా వీడియోలో. రెండో మూడో వాడతానంటే బ్లాకెట్స్ని.
దాని మీద ఇయర్ రింగ్స్,
ఎంత బాగుందో చూడండి. ఇయర్ రింగ్స్ చూడండి,
బుడ్డి బుడ్డి ఎలిఫెంట్స్.
చాలా బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్.
బ్లాక్ బీట్స్ మీద బ్లాక్ బీట్స్ మీద ఇయర్ రింగ్స్ సెట్ అనమాట. ఇక్కడ కాదండి, కేపీహెచ్పీలోనే కొనుక్కున్నా నేను కూడా.
మా ఫ్రెండ్ అండి ఇప్పుడు మాట్లాడేది, తనవే కదా ఈ జ్యువెలరీ మొత్తం, తను పార్టిసిపేట్ లేకపోతే ఎట్లా చెప్పండి. సో తనవి మాట ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ అసలు బెల్టులు అండి బాబు చూడండి ఎంత బాగున్నాయో. ఏ చీరకు తగ్గట్టు ఆ చీర బెల్ట్లు కూడా ఎవరైనా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారా? అబ్బా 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 చూడండి చూడండి చేస్తుందండి అమ్మాయి, చేసింది.
నేను చేస్తా.
ఏది కావాలంటే అది కొనుక్కుంటుంది, కానీ అందరు కొనుక్కుంటారా చెప్పండి? కొనుక్కోలేరు. చూడండి ఎంత బాగున్నాయో బెల్టులు. అది కూడా ఈ బెల్ట్ పెట్టుకోవాలంటే స్లిమ్గా ఉంటేనే బాగుంటుందండి.
యాక్చువల్గా నేను ప్రైస్ చెప్తాను. నేను కేపీహెచ్పీలోనే ఫేజ్ టూలో తీసుకున్నా. మొత్తం కేపీహెచ్పీ రోడ్ నెంబర్ వన్ నుండి జేఎన్ టు కే వరకు, జేఎన్ టు హెచ్ వరకు ఇవే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నా. చాలా రీజనబుల్గా ఉంది కదా రేటు.
నెక్స్ట్
ఇది వచ్చి స్టార్టింగ్లో తీసుకున్నా, అందుకే కొంచెం కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా వన్ ఫిఫ్టీ,
వైట్ కూడా బాగానే ఉంది, వైట్ కూడా బాగానే ఉంది.
ఇది కూడా వన్ ఫిఫ్టీనే,
సో చూసారు కదండి బెల్టులు.
ఇది కూడా వన్ ఫిఫ్టీనే.
బెల్ట్ ఈ మధ్య చాలా ట్రెండ్గా ఉందండి, బెల్ట్ కూడా పెట్టుకుంటున్నారు. కానీ మనలాంటి పర్సనల్కి సెట్ కావండి ఇవి. తనలాంటి వాళ్ళు అంటే సిమ్ స్లిమ్గా ఉంటారు కాబట్టి మెయింటైన్ చేస్తారు, మన వల్ల అయితే కాదు. సో ఇవైతే తీసుకోనండి, ఫ్యూచర్లో మనకి యూస్ కావు కాబట్టి. నెక్స్ట్ అండి ఇవి హెయిర్ బ్యాండ్స్ కూడా చూసారా, భలే బుల్లి బుల్లిగా బాగున్నాయి కదా, బుడ్డి టెడ్డి.
బుద్ధి టెడ్డీ టెడ్డీ బ్యాండ్
అండ్ తర్వాత ఇవండి ఇప్పుడు లిప్స్టిక్స్. లిప్స్టిక్స్ మనం ఇన్ని వాడమండి బాబోయ్, ఓన్లీ వన్నే మన దగ్గర ఉండేది. అది జస్ట్ వీడియో కోసమే యూస్ చేస్తాం అంతే తప్ప ఇంకా దేనికి వాడం మనం వీటిని. చూసారా ఒక్కొక్కరు ఉంటారండి అలా అన్నీ మెయింటైన్ చేసేవాళ్ళు, అందరూ చేయలేరండి అనుకోండి.
మెయింటైన్ చేస్తాం కానీ అంత యూజ్ చేయమండి.
సో చూసారు కదండి ఇవన్నీ.
మీకు నచ్చినట్లయితే వెళ్ళి మీరు కూడా తీసుకోండి, చాలా బాగుంటాయి ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. సో త్వరలో నేను కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ మా ఫ్రెండ్కి కూడా నేను thank you అంటే thank you చెప్పుకోవాలండి, ఇంత ఆపర్చునిటీ నాకు ఇచ్చింది వీడియో తీసుకోవడానికి. వీడియో తీసేది కూడా తనే, తన టైంని నా కోసం ఇలా స్పెండ్ చేస్తున్నందుకు thank you so much Roja, thank you thank you thank you so much.
It's okay.
ఇలాగే కావాలి అన్న వాళ్ళు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాక్చువల్గా ఇవంతా నేను K P H B and Begum Bazar fish market తెలుసు కదా, అక్కడ కొనుక్కున్నా. అన్నీ హోల్సేల్ ప్రైజే, ఎక్కువ పెట్టలేదు నేనైతే.
సో సో చూసారు కదండి, చాలా తెలివైన అమ్మాయి అండి. అమ్మో నేనన్నా ఎక్కువ పెడతానేమో కానీ అసలు ఒక్క రూపాయి కూడా తను ఎక్స్ట్రా పెట్టదు. చాలా చూసి చూసి మరి తీసుకుంటుంది, అది కూడా తనకి నచ్చేటట్టు ఉంటేనే తీసుకుంటుంది అన్నమాట. సో చూసారు కదా, అందరూ అలా ఉండాలంటే చాలా కష్టం కదండి.
ఎక్కువ బార్గింగ్ చేస్తాం మనం.
సో నచ్చితే కనుక వెళ్ళి తీసుకోండి. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కావాలి.